హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss review అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నిన్నటి వీడియో వచ్చేసి భరణి గారు ఫస్ట్ దివ్యాదైతే ఒకటి ఫస్ట్ స్టార్ట్ చేస్తా, ఇంకా తర్వాత గేమ్లోకి వెళ్ళిపోదాము. భరణి గారు ఇప్పుడు ఎంత సీరియస్గా ఉంటున్నారో, ఇప్పుడు ఎంత ప్రతిదానికి రాంగ్ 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 అని పోర్ట్రే చేస్తున్నారో, ఫస్ట్ నుంచే ఈ మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేసి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు సిచ్యువేషన్ అనిపించింది. ఇప్పుడు చేసే దాంట్లో దివ్యత అంత అంటే ఏమంటారు, ఒక రెస్పెక్ట్ ఇవ్వనట్టు ఇచ్చినట్టు ఇవ్వకుండా ఉన్నట్టుగా అయితే ఏం అనిపిస్తలేదు. కరెక్ట్గానే మాట్లాడుతుంది. అయినా సరే భరణి గారు ఎందుకో ప్రతిదానికి చిన్నగా పోర్ట్రే చేస్తున్నట్టు అనిపించింది. మరి ఫస్ట్లో అయితే ఏ మీకు ఇదిగో ఇట్లా మాట్లాడిన మనిషిని అప్పుడేమో తీసుకున్నాడు, రిసీవ్ చేసుకున్నాడు. మరి ఇప్పుడు ఎందుకు ఇంత ఇంత ఒకటేసారి మార్పు రావడానికి కారణం ఏముందనేది నాకు అర్థం కాలే. కానీ ఎనీవే మార్పు అయితే వచ్చింది. మార్పు వచ్చినందుకు తను అట్లుందామన్నందుకు మరి దివ్య కూడా కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. ప్రతిదానికి ఇద్దరికి గొడవనైతే జరుగుతూనే ఉంది. లైవ్ జరిగినంతసేపు మనం వన్ అవర్ ఎపిసోడ్ చూసినంతసేపు వీళ్ళిద్దరు గొడవనైతే ఒకటే తిరిగి కంటిన్యూ అవుతుంది. అదైతే చూస్తూనే ఉన్నాము. ఇక తను మాత్రం ఎక్కడా అంటే నేను మిమ్మల్ని అనట్లేదు, నేను జోక్గానే జోక్గానే అన్నాను, కామెడీగానే తీసుకుంటున్నానని చెప్పినా కూడా ఇంకా వాళ్ళిద్దరికైతే మార్పు రావట్లేదు. ఒకరికొకరు గొడవలు అయితేనే ఉన్నాయి. ఇక గొడవలు ఎంత దాకా పోతాయో, మరి ఎవరైనా ఎలిమినేట్ అయ్యేదాకా పోతాయా లేకపోతే సర్దు మనుగుతాయి అనేది అయితే మనం చూడాలి. ప్రతి దానికి అంటే ఎవరు గెస్ట్లు వచ్చినా సరే వీళ్ళిద్దరు గొడవ అయితే కంటిన్యూ అవుతుంది. అదైతే మీ అందరికీ తెలిసి ఉంటే ఖచ్చితంగా మీరు ఒక్కసారి అవును అని అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయరు. నాకు కూడా హ్యాపీ మీరు వింటున్నారు అన్న ఒక ఫీలింగ్ నాకు అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. పాపం నిన్న తనుజ గేమ్ ఆడింది. తనుజ మన హారికతోని గేమ్ ఆడితే, హారిక కాదు, దేత్తడి హారిక కాదు, ప్రేరణతోని గేమ్ ఆడింది. ప్రేరణ గెలిచింది, తనుజ ఓడిపోయింది. జర సేపు ఫీల్ అయింది. కానీ రీతు మంచిగా అనిపించింది. అన్ని గేమ్లు మనకే రాసి పెట్టుంటాయా, అన్నీ మనమే ఆడాలనుకుంటామా, అన్నీ మనతోనే అయితాయా ఎందుకు అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతూ ప్రతిదానికి అని చెప్పేసి బాగా చెప్పినట్టు అనిపించింది. బాగా చెప్పింది కూడా, అనిపించినట్టు ఏముంది, బాగా చెప్పింది కూడా. ఎందుకనంటే ప్రతీది మనతోని కావాలని రూల్ లేదండి. అన్నీ మనమే చేయగలిగితే ఎందుకండి అందరు ఉండడం. కొందరికి కొన్ని సాధ్యమైతే కొందరికి కొన్ని సాధ్యం కావు. కొందరు కొన్ని గెలుస్తారు, కొందరు కొన్ని గెలవలేరు. కొందరు స్ట్రాటజీలు ప్లే చేస్తారు, కొందరు స్ట్రాటజీలు ప్లే చేయడానికి రాదు. ఇమ్ము గేమ్ కూడా సేఫ్ ప్లేయరో ఏ ప్లేయరో ఏదన్నా కానీ తన గేమ్ను నామినేషన్స్ దాకా ఒక్కరితో కూడా ఒక్కరు కూడా ఇట్లా నామినేషన్ చేసేదాకా తీసుకురాడు చూడండి. అది తన స్ట్రాటజీ, తన గేమ్ అది. అట్లా ఎవరి గేమ్ వాళ్ళకు ఉంటుంది. ఇక దానికి ఫీల్ అవుతే చేస్తే అది ఊరికే కరెక్ట్ కాదని నాకు అనిపించింది. తర్వాత వచ్చేసి నాకు మానస్ విషయంలో చెప్పాలి ఒకటి.
మానస్ని గేమ్ కోసం ఎంచుకున్నాడు కదా మన మానస్ డెమాన్ పవన్ని, మస్తు అనిపించింది. ఎందుకనంటే డెమాన్ పవన్ అనేటోడు గేమ్స్ అనేసరికి ఎట్లా ఆడతాడనేది తెలుసు. హనుమంతునికున్నంత బలం ఉంటుంది, అంత బలము, అంత స్టామినా, అంత స్ట్రాటజీ మనోడు అసలు వేరే ఇంకొవ్వరు గెలవరు అన్న ఫీలింగ్ అనిపిస్తుంది వాళ్ళ మన డెమాన్ పవన్ గేమ్ చూస్తే. అట్లాంటిది మానసు ఎవరిని అంటే గేమ్ తక్కువ ఆడేటోళ్ళని తీసుకుంటా, ఎవరైనా తక్కువ గేమ్ ఆడేటోళ్ళని తీసుకుంటా అని ఆలోచించుకోకుండా తన తగ్గట్టు, తన స్టామినాకు తగ్గట్టు అవతల వ్యక్తి కూడా ఉండాలని చెప్పేసి డెమాన్ని తీసుకున్నాడు. నాకు అక్కడే మస్తు నచ్చిండు. ఎందుకనంటే గేమ్ ప్రకారం, గేమ్ స్ట్రాటజీ ప్రకారం నేనైనా ఎట్లా ఆలోచిస్తా అంటే, నాకన్నా వీక్ గోరుంటారు, వాళ్ళతో గెలిస్తే వాళ్ళతో ఆడితే నేను గెలుస్తా అన్నది లెక్కలు ఆలోచించుకుంటా. ప్రతి మనిషికి అట్లాంటిది ఒపీనియన్ ఉంటుందండి ఖచ్చితంగా. మీరు కాదు అని చెప్పినా జెన్యూన్ ఆన్సర్ అయితే అవుననే. ఎందుకంటే ప్రతి మనిషికి ఆ ఫీలింగ్ ఉంటుంది. మనకన్నా ఒక ఆకు తక్కువ స్టామినా ఉన్నోనికే మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకనంటే అక్కడ వాళ్ళు గేమ్ పరంగా మనం బాగుంటాం కాబట్టి. కానీ ఇక్కడ మానస్ అట్లా ఆలోచించలేదు. గేమ్ స్ట్రాటజీ ఏమంటారు సరిపోరును చూసుకున్నాడు, కరెక్ట్ ఆడిండు. ఇక ఆ గేమ్లోనైతే మనోడు డెమాన్ గెలుస్తాడని ఫిక్స్ అయిపోయినా నేను ఆల్రెడీ. ఇంకా గేమ్ మొదలెట్టింటే డెమాన్కి వస్తుంది అని చెప్పి ఇక మనోడైతే విన్ అయ్యిండు. ఇప్పుడు ప్రజెంట్ ఇద్దరు ఉన్నారు క్యాప్టెన్సీ కంటెండర్. నిన్నటి గేమ్ ప్రకారం చూసుకుంటే ఇద్దరు క్యాప్టెన్సీ కంటెండర్స్ అయితే ఉన్నారు. భరణి గారు, సుమన్ గారు, మన తనుజ, వీళ్ళు ముగ్గురు అయితే ఓడిపోయారు. ఇంకా సుమనన్న గేమ్కి వచ్చేసరికి దేత్తడి హారిక వచ్చింది. దేత్తడి హారికతోని సుమనన్న గేమ్ ఆడిండు. పాపం చాలా ట్రై చేసింది సుమనన్నని గెలిపించడానికి, చాలా ట్రై చేసింది, చాలా నెమ్మదిగా ఆడింది. గేమ్ ఎంత నెమ్మదిగా ఆడినా సరే సుమన్ అన్నకు వచ్చేసరికి మాత్రం సరిగా అంటే బాల్స్ అనేవి కరెక్ట్ పెట్టలేకపోయిండు. ఇక అది పెట్టలేకపోయే గేము ఓడిపోవాల్సి వచ్చింది. ఆ గేమ్లోనైతే నాకు మ్యాక్సిమం హారిక గివప్ ఇస్తుంది, సుమనన్న కోసం ఛాన్స్ ఇవ్వడానికి చూస్తుంది అన్నట్టుగానే అనిపించింది. ఎంత చేసినా కూడా సుమనన్న అంతకన్నా ఇదిగానే ఆడిండు గేము. చాలా అంటే అక్కడ గేమ్ సహకరించలేదు, బాల్ కరెక్ట్ పెట్టలేదు, దాన్ని టవర్ కరెక్ట్ పేర్చలేకపోయేసరికి కింద పడిపోయింది ఆ గేమ్లో. ఇంకా మన హారికనే గెలిచింది. ఫైనల్గా ఇద్దరైతే ఉన్నారు. నాకు అనిపిస్తుంది ఈసారి క్యాప్టెన్గా కళ్యాణ్ని చూస్తే బాగుంటుంది, కళ్యాణ్ క్యాప్టెన్ అయితే బాగుంటుంది అని అనుకుంటున్నా మిగతా వాళ్ళ దాంట్లో. ఎందుకనంటే ఇప్పుడు భరణి గారు లేరు, భరణి గారు క్యాప్టెన్ కాలేదు. భరణి గారు గేమ్లో ఉండుంటే క్యాప్టెన్ అయితే బాగుంటుండే. భరణి గారు క్యాప్టెన్ అయితే అంటే అందరు హౌస్మేట్స్ అయ్యారు కాబట్టి, భరణి గారు ఒకరే కాలేదు కాబట్టి భరణి గారిని క్యాప్టెన్గా చూస్తే మంచిగా ఉంటుండే. కానీ ఇప్పుడు లేరు. సుమన్ అన్న ఆల్రెడీ క్యాప్టెన్ అయిపోయిండు. హాఫ్ క్యాప్టెన్ అయినా సరే సరే మళ్ళీ ఒకసారి క్యాప్టెన్గా చూద్దామన్నా కూడా సుమన్ అన్న లేడు. తనుజ మన క్యాప్టెన్ అయింది. నాకెందుకు ఇంకా తనుజ క్యాప్టెన్ అయింది, నెక్స్ట్ క్యాప్టెన్గా నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు తనుజని చూడడానికి, కానీ క్యాప్టెన్ అయితే అయింది. ఇక్కడ కళ్యాణ్ క్యాప్టెన్ అయినప్పుడు మన మాధురి గారు ఉండే. మాధురి గారు ఉన్నప్పుడు అసలు కళ్యాణ్ భలే ఇరికిపోయిండు. అసలు నిజంగా క్యాప్టెన్ ఎందుకైనా రా అన్న ఫీలింగ్ అనిపించింది ఆ టైంలో కళ్యాణ్కి. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ మందికి క్యాప్టెన్సీ ఒకసారి రుచి చూస్తే బాగుంటుంది అని అనిపించింది. డెమాన్ కూడా క్యాప్టెన్ 2 టైమ్స్ అయ్యింది కాబట్టి డెమాన్ విషయంలో కూడా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఇమ్ము వచ్చినా ఇమ్ము మీద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఇమ్ము కూడా 3 టైమ్స్ అయ్యిండు క్యాప్టెన్. కళ్యాణ్ అయితేనే బాగుంటుంది అని నా ఒపీనియన్. మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఇంకా ఫైనల్గానైతే ముగ్గురు టాప్లో ఉన్నారు. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే మనోడు ఇప్పుడు కళ్యాణ్ ఫస్ట్లో ఉండే, నిన్నటి వరకు ఫస్ట్లో ఉండే, మళ్ళీ సడన్గా ఇప్పుడు సెకండ్లోకి వచ్చిండు. తనుజ మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. ఇట్లా వీళ్ళిద్దరు చేంజ్ అవుతున్నారు. ఇమ్ము మాత్రం థర్డ్ ప్లేస్లోనే ఉంటుండు. ఈ లెక్కలు చూసుకుంటే ఈ ముగ్గురిట్లలో ఎవరో ఒకరు కప్పు కొడతారని అయితే తెలుస్తుంది క్లారిటీగా. కానీ ఈ ముగ్గురులో ఎవరు కప్పు కొడితే బాగుంటుంది అనేది మీ ఒపీనియన్ కామెంట్ చేసి లైక్ చేయండి. ఖచ్చితంగా చెప్పండి మీ కామెంట్ రూపంలో. నాకైతే ఇద్దరిలో ఉన్నది. ఇమ్మును పక్కన పెడితే ఇమ్ము గేమ్ ప్రకారం చూసుకున్న, ఇమ్ము ఎలా చూసుకున్న నామినేషన్స్లో అంతా ఇదిగా రాలేడు కాబట్టి ఫస్ట్ నుంచి నామినేషన్లో వచ్చి వాళ్ళదైన ఆటను చూపించుకుంటూ ఇద్దరు గట్టిగా ఆడిర్రు. మంచిగా అనిపించింది. ఇద్దరు పోటాపోటీగా ఉన్నారు, తనుజ కళ్యాణ్. వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు కప్పు తీసుకుంటే బాగుంటుంది అని నా ఒపీనియన్. మీరేమంటారు ఈ విషయంలో? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరు కప్పు తీసుకుంటే బాగుంటుంది, ఎవరు గట్టిగా గేమ్ ఆడుతున్నారు, ఎవరి చేతిలో కప్పు ఉంటే అందంగా ఉంటుంది, కప్పుకే అందం వస్తుంది అని అనిపిస్తుందో ఖచ్చితంగా మీరు మీ ఒపీనియన్ తెలుపుతారని నేను ఆసక్తిగా ఎదురు చూస్తాను ఈ వీడియో తర్వాత. అదైతే మీకు తెలుసు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యాప్టెన్. నాకైతే కళ్యాణ్ క్యాప్టెన్ కావాలని ఉంది. మరి మీ ఉద్దేశంలో ఈసారి క్యాప్టెన్గా ఎవరిని చూడాలనుకుంటున్నారు? ఆల్రెడీ ముగ్గురు అయితే వేయర్రు, గేమ్లో నుంచి ముగ్గురు అయితే అవుట్ అయిపోయారు. మిగతా ఉన్న దాంట్లో ఎవరు క్యాప్టెన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో ఆ ఒపీనియన్ కూడా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ కప్పు ఎవరు తీసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ క్యాప్టెన్ ఎవరు కావాలనుకుంటున్నారు, ఈ రెండింటికి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే కప్పు క్యాప్టెన్ రెండు కళ్యాణే అయితే బాగుంటుంది అని నేను ఫిక్స్ అయిపోతున్నా. అంటే తనుజ కళ్యాణ్ మధ్యలో ఉంది పోటాపోటీ. రన్నర్ విన్నర్ ఎవరో ఒకరు, వీళ్ళిద్దరి లగించులు ఎవరో ఒకరైనా బాగుంటుంది. కాకపోతే కప్పు క్యాప్టెన్సీ కళ్యాణ్ అంటే అటు ఇటు ఓటింగ్ పరంగా నిన్నటి వరకు ఫస్ట్లో ఉన్నాడు, ఇప్పుడు సడన్గా సెకండ్లో ఉన్నాడు. మేబీ మళ్ళీ ఫస్ట్లోకి వచ్చినా రావచ్చు. అందుకే ఓటింగ్స్ అనేటివి నేను చెప్తూనే ఉంటాను ప్రతిసారి, మీరు చూసుకోండి, మీ ఓటింగ్స్ చూసుకోండి, ఎవరిని గెలిపిద్దాం అనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఓట్లేయండి. ఎందుకంటే మనం వేసి 1-2 ఓట్ల తేడాతో కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ప్రతిసారి చెప్తూనే ఉంటా. ఇంకా ఖచ్చితంగా మళ్ళీ మీరు చూసుకోండి ఓటింగ్ ప్రకారము. సెకండ్లో ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ ఉన్నాడు, తనుజ ఫస్ట్లో ఉంది, థర్డ్ ఇమ్ము ఉన్నాడు. చూసుకోండి ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరిని గెలిపించాలనేది. ఇంకా నెక్స్ట్ నేను చెప్పినా కదా మీకు, గురువారం లేదా శుక్రవారం నేను లైవ్ పెడతాను. నేను రేపు లైవ్ పెడతాను, ఫ్రైడే కదా, రేపు లైవ్ పెడతా. మీరు కొన్ని అడిగిర్రు, అంటే కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిర్రు నన్ను. కొన్ని అంటే ఇట్లా ఇమేజెస్ పెడితే కాపీరైట్స్ రావా అని ఒక క్వశ్చను, ఇంకొకటి వ్యూస్ రావడానికి అడిగిర్రు. వ్యూస్ అంటే నాకు కూడా సరిగా రావు వ్యూస్, నాకు వచ్చే దాంట్లో ఏ మాత్రం ఎన్ని టిప్స్ అనేటివి నేను చెప్తా. ఆ వీడియోతోనైతే రేపు లైవ్ వీడియోతో ఖచ్చితంగా వస్తా. ఈ వీడియో చూసేటోళ్ళందరూ రేపు ఈవినింగ్ 8:30కి లైవ్ స్టార్ట్ అవుతుంది. లైవ్కి 8:30 నుంచి 9:30 బిగ్ బాస్ టైం లోపు లైవ్ స్టార్ట్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే లైవ్కి రండి. లైవ్ వీడియోలో మనం మాట్లాడుకుందాం డౌట్స్ ఏంటి ఏంటి అనేది. తర్వాత బిగ్ బాస్లో కప్ ఓవర్ కొట్టబోతున్నారు అనే విషయం కూడా రేపు అయితే మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఇది చిన్న వీడియో. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ప్రోమోస్ రివ్యూతో ఈవినింగ్ అయితే మళ్ళీ మీ ముందరికి వస్తా. Bye bye.